నువ్వు పోయి ఆడ పరిచయం చేసావనుకో, అక్కడ అంత నష్టం అవుతుంది. ఎందుకంటే నీకు దేవుని మనసు ఉండదు గనుక. దేవుని మనసు ఉన్నవాడికి తగ్గింపు ఉంటుంది. దేవుని మనసు ఉన్నవాడికి అయ్యా నాకు ఈ కృప ఇచ్చావు, ఇస్తారాకులెత్తే కృపనిచ్చావయ్యా, నాకింత కృపనిచ్చిన నీ ప్రేమకు వందనాలయ్యా అని కన్నీరు ఎప్పుడు గువ్వ కళ్ళల్లో ఎప్పుడు కన్నీరు కలిగి, ప్రభా నాకు ఇచ్చిన ఈ పరిచర్యకే వందనాలయ్యా, దొడ్లు కడిగేదైనా నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా, బయట ఊడ్చే కార్యం నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రమయ్యా, చెత్తెత్తటానికి కూడా ప్రభా నాకు ఇచ్చిన అర్హతకై నీకు స్తోత్రం అన్నోడికి దొరికిద్ది. అర్థమైందా? నన్ను మా కులపోళ్ళ దగ్గర ఇలా కులం కులం అన్నావా, కూడు లేక సచ్చావా, నిన్నేనయ్యో ఏసయ్యా పిలిచినాడు. హా.